హలో అండి, గుడ్ మార్నింగ్. సో మన కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ ఫుల్ డిమాండ్గా నడుస్తున్న డిజైన్ అనమాట. సో ఇది ఒకసారి నేను స్టిచ్ చేశాను. స్టిచ్ చేపిస్తే చూడండి ఎంత అందంగా ఉందనేది. సో మంచిగా కట్ వర్క్ స్టైల్లో స్టిచ్చింగ్ అనమాట. సో డిజైన్ కూడా అలాగే ఉంది కదా, కట్ వర్క్ స్టైల్లో స్టిచ్చింగ్ అనేది కూడా మనకి ఈ విధంగా వస్తుంది స్టిచ్ చేస్తే. అండ్ మనకి హ్యాండ్స్ చూసారా అసలు ఎంత బాగా హైలైట్ అయ్యాయో అని. హ్యాండ్స్ కూడా ఫుల్గా ఫుల్ వర్క్ తోటి చాలా అందంగా ఉన్నాయి. అసలు మగ్గం వర్క్ కూడా పనికిరానట్టుగా ఉంది. సో చూడండి, నీట్గా స్టిచ్ చేస్తే చాలా సూపర్గా ఉంది. డిజైనర్ శారీ లుక్ తెచ్చుకోవచ్చు. అదేవిధంగా మన దగ్గర ఏదైనా శారీస్ ఉంటే వాటికి కూడా ఫ్యాన్సీ శారీస్ కానీ ప్లెయిన్ శారీస్ కానీ దేనికన్నా బాగా సెట్ అవుతుంది. అసలు హ్యాండ్ చూడండి ఎంత అందంగా కనిపిస్తుంది అనేది. సో ఫ్లారల్ డిజైన్లో చాలా బాగుందండి. రీజనబుల్ బడ్జెట్లో మంచి ప్యూర్ క్లాత్లో అండ్ అదే విధంగా ఎక్కడ జరీలో కానీ థ్రెడ్డింగ్లో కానీ ఎక్కడ లో క్వాలిటీ వాడకుండా చేసిన ఐటమ్ మీకు కనిపిస్తుంది కదా. అందరూ బెస్ట్ ఫీడ్బ్యాక్స్ ఇచ్చిన ఐటమ్ అనమాట. సో చెక్ చేయండి, మళ్ళీ ఒకసారి రీస్టాక్ అయితే వచ్చేసింది. మరొక 500 పీసెస్ రీస్టాక్ అయితే వచ్చేసాయి. ఫుల్ డిమాండెడ్గా నడుస్తున్న ఐటమ్. సో ఈసారి మాత్రం నేను స్టిచ్ చేసి మరీ చూపిస్తున్నాను. చాలా మంచి ఐటమ్. సో చెక్ చేయండి, చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వర్క్ చూసారా, చాలా బాగుంది. అదేవిధంగా ఫ్రంట్ నెక్ కూడా ఇలా పీకాక్తో వచ్చేసి చాలా బాగుందండి. సో మంచి కలెక్షన్, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో మళ్ళీ ఇలాంటి వర్క్ రావాలి అన్నా సరే. సో సిల్వర్ విత్ వైలెట్ అనేది చాలా హెవీ డిమాండ్ అయిపోయింది. డిమాండ్ ఎక్కువగా ఉంది. అదేవిధంగా కలర్ఫుల్గా చాలా షైనీగా చాలా బాగా కనిపిస్తుంది వైలెట్ మీద.